స్వాగతం మా అద్భుతమైన కథల ప్రపంచానికి, Amrutha story book.
అనగనగా ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో రాణి, సీత అనే ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉండేవారు. రాణి ఎప్పుడూ కష్టపడే అమ్మాయి. కానీ సీతకి ఏ పని చెయ్యాలన్నా బద్ధకం. ఎప్పుడూ పని తప్పించుకుంటూ ఉండేది. ఒకరోజు
ఉదయం నుంచి ఇల్లు పొలం పనులన్నీ అయ్యేలోపు శరీరం బాగా అలసిపోతుంది. కానీ ఏం చేస్తాం, పని చేస్తేనే కదా మనకు కావలసినవన్నీ సమకూరుతాయి. అయ్యో రాణి, నువ్వెందుకు ఇంత శ్రమ పడిపోతావు? మనిషికి విశ్రాంతి చాలా అవసరం. నిదానంగా అన్ని పనులు పూర్తి చేసుకోవచ్చు. కాసేపు కూర్చున్నంత మాత్రాన ఏమీ అయిపోదు. సీత, నువ్వు ఇలాగే ప్రతి పని వాయిదా వేసి అసలు ఏ పని చేయడం లేదు. ఇది అసలు మంచిది కాదు. మనం ఎంత కష్టపడి పని చేస్తే అంత ఫలితం వస్తుంది. ఇంక నువ్వు మారకుండా ఇలానే బద్ధకంగా ఉంటే నీ ఇష్టం. అబ్బా, మళ్ళీ మొదలు పెట్టావా? నీకు నచ్చింది నువ్వు చేసుకో, నాకు నచ్చింది నేను చేసుకుంటా. నీకు చెప్పి ఏమీ ఉపయోగం లేదు.
ఇలా కొద్ది రోజులు గడుస్తాయి. తరువాత ఒకరోజు
సీత, ఇన్ని రోజులు నిన్ను భరించాను. ఇంక నా వల్ల కాదు. ఏదో చిన్నదానివి మారతావు కదా అని ఎదురుచూస్తున్నాను. నీ బద్ధకం పెరిగిపోతుంది గాని అస్సలు తగ్గట్లేదు. నువ్వు నీ ఇష్టం వచ్చినట్లు తయారవుతున్నావు. రేపట్నుంచి నువ్వు కూడా పొలం పనికి రావాలి. లేదంటే నీ దారి నీది, నా దారి నాది. ఏంటి రాణి, బద్ధకం అది ఇది అంటే ఊరుకునేదే లేదు. ఎవరికి బద్ధకం? నీలా ఎప్పుడు చూసినా గాడిదలాగా పనిచేస్తూ ఉంటేనే సరిగ్గా ఉన్నట్టా? లేకపోతే బద్ధకం అనేనా? ఎవరి దారి వాళ్ళదంటే చెప్పు. అంతేకాని బద్ధకమని నా మీద నిందలు వేస్తే మాత్రం నేను ఊరుకోను.
ఇలా ఇద్దరూ ఒకరిని ఒకరు బాగా నిందించుకుని చివరికి ఊర్లో ఉన్న ఒక బామ్మ దగ్గరికి వెళ్తారు. వెళ్ళి జరిగింది మొత్తం వివరిస్తారు.
రాణి, సీత, మీలో ఎవరు సరిగ్గా ఉన్నారో మీ మాటలు బట్టి చెప్పడం చాలా కష్టం. అందుకే నేనొక పని చెప్తాను. మన ఊరికి దగ్గరలో ఒక అడవి ఉంది, మీకు తెలుసు కదా. ఇద్దరూ అక్కడికి వెళ్ళండి. వెళ్ళి సాయంత్రం కల్లా ఏదో ఒక విలువైన వస్తువు తీసుకుని రండి. అప్పుడు రాణి నీ మీద వేసింది నిజమో నిందో తెలుస్తుంది.
ఇలా చెప్పి అక్కడి నుండి పంపిస్తుంది. మరుసటి రోజు ఉదయం ఇద్దరూ అడవిలో వెతుకుతూ ఉండగా అకస్మాత్తుగా వాళ్ళకి ఒక కాంతి కనిపిస్తుంది. ఆ కాంతి నుంచి ఇలా మాటలు వినిపిస్తాయి.
మీరిద్దరిలో ఎవరైనా ఈ రోజు సాయంత్రంలోగా ఈ అడవిలో ఒక చోట ఒక ఇల్లు ఉంటుంది. మీరు కానీ దాన్ని కనిపెట్టగలిగితే మీరు జీవితంలో కష్టపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే మీకు కావలసినంత సంపద మీకు ఆ ఇంట్లో దొరుకుతుంది. కానీ మీలో మొదటి కనిపెట్టిన వారికే అది సొంతమవుతుంది. గుర్తుపెట్టుకోండి, కష్టపడ్డ వాళ్ళకే ఫలితం ఉంటుంది.
ఇలా చెప్పి ఆ కాంతి అదృశ్యమైంది. అప్పుడు రాణి సీతతో,
మనకి మంచి అవకాశం వచ్చింది. వెంటనే మనం బయలుదేరడం మంచిదని నాకు అనిపిస్తుంది. ఈ ఒక్కరోజు కష్టపడితే చాలు, మన కష్టాలన్నీ తీరిపోతాయి. కాబట్టి నువ్వు నీ బద్ధకాన్ని వదిలి ఈ ఒక్కరోజైనా నేను చెప్పింది విను. ఏదో ఒక కాంతి నుంచి వచ్చిన మాటలు నమ్మి సాయంత్రం వరకు అడివంతా పిచ్చిదానిలా తిరుగుతావా? అయినా కనిపెట్టవలసింది ఇల్లు, గుండు సూది కాదు వెంటనే వెళ్ళిపోవడానికి. సాయంత్రం వరకు చాలా సమయం ఉంది. కాసేపు ఇక్కడే విశ్రాంతి తీసుకుని వెళ్ళొచ్చులే. నీకు కావాలంటే నువ్వు వెళ్ళు, నేను కాసేపటి తర్వాత వస్తాను. నీ ఇష్టం. అవకాశాలు ఒక్కసారే వస్తాయి. అవి వచ్చినప్పుడే మనం సద్వినియోగం చేసుకోవాలి. అంతే తప్ప మనకు కావలసినప్పుడు అవి రావు. నేను వెళ్తున్నాను.
ఇలా చెప్పి రాణి అక్కడి నుండి బయలుదేరింది. రాణి ఆ ఇల్లు కోసం వెతుకుతూ చాలా దూరం నడుస్తూ ఉంటుంది. ఎంత వెతికినా ఏమీ కనిపించదు. ఎలాగైతే చాలా దూరం నడిచి నడిచి ఇల్లు కనిపెడుతుంది. అక్కడ కాసేపు విశ్రాంతి కోసం ఉన్న సీతకి తనకు తెలియకుండానే నిద్ర పట్టేస్తుంది. ఇంకా అక్కడే ఉండిపోతుంది. సాయంత్రం అయ్యాక సీతకి మెలకువ వచ్చి తన బద్ధకానికి చాలా బాధపడుతుంది. ఇంతలో ఇల్లు కనిపెట్టి ఆ సంపదంతా సొంతం చేసుకున్న రాణి అక్కడికి వచ్చి ఇలా అంటుంది.
సీత, బాధపడకు. ఇక నుంచైనా కష్టపడి పని చెయ్యాలి, అప్పుడే మనకి ప్రతిఫలం వస్తుంది అన్న విషయాన్ని తెలుసుకో. అక్కడ నేను నిజంగానే ఇల్లు సొంతం చేసుకున్నాను. నేను జీవితాంతం కష్టపడితే వచ్చేదానికంటే ఎక్కువ సంపదను అక్కడ నేను గెలుచుకున్నాను. నువ్వు చెప్పింది నిజం రాణి. ఇక మీద నేను ఎప్పుడూ ఏ పనిలోనూ బద్ధకం చూపించను, వాయిదా వెయ్యను. ఎప్పుడు పని అప్పుడే పూర్తి చేస్తాను. అంతే తప్ప వట్టి మాటలతో కాలక్షేపం చెయ్యను. నువ్వు నీ తప్పు తెలుసుకున్నావు, నాకంతే చాలు. కష్టపడితేనే మనకు నిజమైన ప్రతిఫలం వస్తుంది అని గుర్తుపెట్టుకో.
మనం కోరుకున్నప్పుడు మనకి అవకాశాలు రావు. అవి వచ్చినప్పుడు మనం సద్వినియోగం చేసుకోవాలి. లేకపోతే మనమే బాధపడాల్సి వస్తుంది.
మీకు ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు ప్రతి శనివారం వస్తున్నాయి, మర్చిపోకండి. లైక్ అండ్ Subscribe చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మళ్ళీ శనివారం కలుద్దాం మరో అమృత కథతో. Thank you.